మనిషికి గుడి అనేది పరమాత్మను తెలుసుకోవడానికి ఒక ద్వారము మాత్రమే. గుడి అనేది లేకపోతే దేవుడు, భగవంతుడు, పరమాత్మ అనే పదాలు వినపడేవి కావు, తెలిసేవి కూడా కాదు. గుడి అనేది పరమాత్మ ఉనికి కోసం సృష్టించబడినది మాత్రమే కాకుండా, పరమాత్మను మనిషికి గుర్తు చేయడానికి మాత్రమే కాకుండా మనిషి మోక్ష సాధనకు పునాది వంటిది. నీ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని అంటే నీ ఆధ్యాత్మిక ఆలోచనలను గుడి దగ్గర నుండి ప్రారంభించి అపరిమితమైన పరమాత్మను చేరుకో. ఈ మధ్యలో నీవు ఉన్న సంసారాన్ని వదలనవసరం లేదు, నీవు చేసే వృత్తిని వదలనవసరం లేదు. అందుకోసం చేసే ప్రతి పనిలోనూ మరియు ప్రతి పనితో పాటు పరమాత్మను శోధించు, అనంతమైన పరమాత్మను సాధించు. నీవు పొందవలసినవి పొందుతావు, వదలబడవలసినవి వదలబడతాయి. ఇదే మోక్ష సాధన. గుడిలో ఉన్నది విగ్రహమే కదా, దేవుడు ఉంటే కనపడాలి కదా, మాట్లాడాలి కదా అని అనుకునే వారికి అనంతమైన పరమాత్మ ఎట్టి పరిస్థితులలోనూ కనపడడు. అంటే అనంతమైన పరమాత్మ నీకు తెలియడు, అనంతమైన పరమాత్మను నీవు తెలుసుకోలేవు మరియు అనంతమైన పరమాత్మ స్థితి నీకు అర్థము కాదు. నీతో పాటు ఈ భూమికి, ఈ గ్రహాలకు, ఈ సూర్యుడికి, ఈ సౌర కుటుంబాలకు, ఈ నక్షత్రాలకు, ఈ గెలాక్సీలకు, ఈ బ్లాక్ హోల్స్లకు, ఈ అనంతమైన విశ్వ సృష్టికి కారణము మూలము అయిన అనంతమైన పరమాత్మ నీకు ఎందుకు కనిపిస్తాడు? నీతో ఎందుకు మాట్లాడుతాడు? ఇంతటి మహాద్భుతమైన అనంతమైన సృష్టికర్తను నీవే శోధించాలి, నీవే తెలుసుకోవాలి, నీవే చేరుకోవాలి. ఇదే మోక్ష సాధన. పరమాత్మ అంటే ఇన్ఫైనైట్ డార్క్ మ్యాటర్ యొక్క అనంతమైన గ్రావిటేషనల్ ఎనర్జీ కారణంగానే గెలాక్సీలు అత్యంత వేగంగా అంటే సుమారు రెండు వందల ఇరవై నుండి రెండు వందల యాభై కిలోమీటర్ల పర్ సెకండ్ వేగంతో, అంటే ఒక గంటకు ఎనిమిది లక్షల పదివేల కిలోమీటర్లు, అంటే కాంతి వేగానికి రెండున్నర నుంచి మూడు రెట్ల ఎక్కువ వేగంతో గెలాక్సీలు పరిభ్రమిస్తూ ఉంటాయి. ఈ గెలాక్సీల యొక్క పరిభ్రమణము కారణంగానే నక్షత్రాలు, గ్రహాలు, ఉపగ్రహాలు, ఆస్టరాయిడ్లు, విశ్వ వ్యర్థాలు మరియు జీవుల యొక్క కదలికలు మరియు పరిభ్రమణలు సంభవిస్తూ ఉంటాయి. బ్లాక్ హోల్స్ అనేవి డార్క్ మ్యాటర్ యొక్క విపరీతమైన గ్రావిటేషనల్ ఎనర్జీకి ఒక ఉదాహరణ. ఈ భూమిపై ఉన్న ఏ జీవికైనా, ఏ వ్యక్తికైనా వందల వేల లక్షల కోట్ల రూపాయలు ఉన్న దేశాధినేతలైనా దేశాల పరిపాలకులైనా పొందలేనటువంటి అనంతమైన ఆనందం అన్నది అనంతమైన శక్తి, అనంతమైన మేధస్సు, అనంతమైన కాలము ఉంటే పొందవచ్చు అనేది కాదనలేనటువంటి సత్యము. అటువంటి అనంతమైన శక్తి, అనంతమైన మేధస్సు మరియు అనంతమైన కాలములలో కలిసిపోవడము అంటే ఇన్ఫైనైట్ డార్క్ మ్యాటర్లో కలిసిపోవడమే మోక్షము. పరమాత్మను గ్రహించిన తర్వాత అటువంటి శరీరమును విడిచిన జీవాత్మ పరమాత్మను మాత్రమే చేరుతుందని భగవద్గీతలో చెప్పబడి ఉంది. ఇటువంటి స్థితిని పొందడమే మోక్షము. ఇదే ఆత్మజ్ఞానము. పరమాత్మ శోధనకు మీలో చైతన్యాన్ని మేల్కొల్పి అనంతమైన పరమాత్మలో కలిసిపోండి. Let your light shine.